సెప్టెంబర్ పదహైదవ తేదీ నాటికి భూముల విలువపై ఒక అధికారిక ప్రకటన చేయాల్సి ఉందని, ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగిందని జిల్లా స్టాంపులు రెవెన్యూ అధికారి శ్రీనివాసరావు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అధికార, అనధికార భూముల విలువను పరిగణలోకి తీసుకుని విలువ జమకట్టేందుకు అధికారులు సన్నద్ధమైనట్లు వెల్లడించారు. సెప్టెంబర్ పదహైదు కల్లా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ఎనిమిది సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని అన్నారు. లేఅవుట్లు, ఉద్యాన పంటలు, పరిశ్రమలు తదితర వాటిపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి సెప్టెంబర్ పదహైదు నాటికి ప్రభుత్వానికి ఓ నివేదిక అందజేయాలని, అప్పటి నుండి భూముల విలువ పెరిగే అవకాశం ఉన్నట్లు జిల్లా రిజిస్ట్రార్ శ్రీనివాసరావు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఆ, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి భూముల విలువలను పెంపుదలకు కసరత్తు మొదలైంది. అలాగే చిత్తూరు జిల్లాలో కూడా ఎనిమిది సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో కూడా ఆ, వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు వీటి యొక్క విలువల పెంపుకు కసరత్తుని సబ్ రిజిస్ట్రార్లు మొదలుపెట్టారు. పైనుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఆ, వివిధ డిపార్ట్మెంట్ల నుంచి సమాచారం సేకరించడం జరుగుతుంది. ఆ, రిజిస్ట్రేషన్ భూముల విలువలు పెంపొందించడం వల్ల వాళ్ళకి ఆ, భూమి యొక్క విలువ కూడా పెరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మార్కెట్ విలువల నిర్ణయానికి ఆ, సన్నాహాలు ప్రారంభించింది. ఈ సెప్టెంబర్ పదిహేనవ తేదీ లోపల ఈ ప్రక్రియ అంతా పూర్తి చేయాలని చెప్పేసి పైనుంచి ఉన్నతాధికారుల ఆదేశం.